B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Super six పథకాల అమలు గురించి చర్చించుటకు శ్రీ తూమాటి మాధవరావు, శ్రీ బొమ్మి ఇస్రాయేల్ మరియు డాక్టర్ కుంభా రవిబాబు గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. కూర్చోండి. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత discussion, no discussion. Announcement. I have to acquaint the house that on twenty-fourth day of February twenty twenty-five, the governor was pleased to address the members of the uh, of both the houses of the legislature, and a true of true copy of the addresses has been placed on the table of the house. ప్రస్తుతం నలభై ఏడవ సమావేశానికి ప్యానల్ వైస్ చైర్మన్లుగా ఈ క్రింది సభ్యులను నేను నామనిర్దేశం చేస్తున్నాను. Parchur Ashok Babu, B Tirumala Naidu, contract Rizak Basha, Ramesh Yadav Rajagolla. నా నా నేను కూర్చోండి దయచేసి. నా ఇది మంచి ప్రాక్టీస్ కాదు. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ఇలా పోడియం దగ్గర ప్రతిసారి రావద్దు. దయచేసి సభను సక్రమంగా జరగనివ్వండి. నా announcement paper including the agenda is deemed to have been laid on the table of the house. కూర్చోండి, దయచేసి కూర్చోండి. నా వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఈ ప్రాక్టీస్ మంచిది కాదు. దయచేసి మీ సీట్లో కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. Now I request Shri Biri Tirumala Naidu M L C to move the motion of the thanks to governor's address.
Sir, that the members of Andhra Pradesh Legislative Council assembled for the forty-seventh session of Andhra Pradesh Legislative Council are deeply grateful to the Governor for the address which he has been pleased to deliver to the Legislative Council on twenty-four to twenty twenty-five.
No no కూర్చోవాలి, మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి. మీరు మీ మీ స్థానాల్లో కూర్చోండి. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష నిన్నటి దినం ఉభయ సభల సంయుక్త సమావేశంలో గౌరవ గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగాన్ని ప్రజలకు, మీకు, ప్రభుత్వానికి అందరికీ తెలియజేసినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున, కూటమి అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరపున గవర్నర్కు గవర్నర్ గారికి మీ ద్వారా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
నిన్నటి దినం గౌరవ గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగంలో విద్య, ఉద్యోగ, ఉపాధి, అదేవిధంగా సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ ఎనిమిది నెలల కాలంలో చేసినటువంటి అంశాలు, భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాల గురించి ఒక దశ దిశ నిర్దేశించినట్లుగా అనిపిస్తుంది అధ్యక్ష.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.